హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను దోశలు చేస్తున్నాను అనమాట. కొన్ని దోశలు ఆర్డర్ వచ్చాయి, వాళ్ళ కోసం నేను చేస్తున్నాను. ఇలాగ చట్నీ అయితే గ్రైండర్లో వేసానండి. మిక్సీలో వేస్తే ఎక్కువ సార్లు వేయవలసి ఉంటుంది కదా, ఇందులో అయితే కొంచెం చట్నీ ఎక్కువ వస్తుందని ఇలా వేసానమాట. ఫస్ట్ ఒకళ్ళు ఇరవై దోశలు చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక తొమ్మిది ఒకళ్ళు చెప్పారనమాట. అలాగా ఇద్దరు ముగ్గురు చెప్పారు, వాళ్ళ కోసమే రెడీ చేస్తూ ఉన్నానన్నమాట. ఏం లేదు, పార్సల్ కట్టేసి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. పిండి అయితే రాత్రే రెడీ చేసేసానండి. మొత్తము పిండి రెడీ అయిపోయింది. ఇంకా ఉదయమే లెగిసిలాగా మిర్చి పల్లీలు అన్నీ వేయించి రెడీగా పెట్టేసా. చట్నీ ఒక వాయి అయితే వేసానండి, నలుగుతూ ఉంది. ఇంకో వాయికి కూడా అన్నీ రెడీగా ఉన్నాయి. రెండు వాయిల కింద వేద్దాము, మరీ ఎక్కువ వేసామనుకోండి గ్రైండర్ కూడా వేడైపోతుంది అనమాట ఎక్కువ చట్నీ వేస్తే. మనకి ఏంటంటే టిఫిన్ సెంటర్లో పెద్ద గ్రైండర్లో వేయడము అలవాటు. ఒకేసారి కిలోలు కిలోలు వేస్తాం కదా, అంటే కిలోలు కిలోలు తయారు చేస్తాం అక్కడ. ఇందులో ఏంటంటే రెండు సార్లుగా వేయాల్సి వస్తుంది అనమాట, రెండు మూడు సార్లుగా. మరీ ఎక్కువ అందులో యాడ్ చేసామంటే ఏమైనా మోటార్ ఏమన్నా అవుతుందేమో అని చెప్పి నేను రెండు మూడు సార్లుగా రెడీ చేస్తున్నాను. వాళ్ళు పది గంటలకల్లా రెడీ చేయమన్నారనమాట. టెన్షన్ ఏం లేదులేండి, పనంతా అయిపోయిన తర్వాతే నేను రెడీ చేస్తూ ఉన్నాను. ఈ ఆవాలు ఏంటంటే కొంచెం బాగాలేవండి, అందుకని వాటర్లో వేసి కడిగేసి ఆరబెట్టాను అనమాట. ఇదిగో చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. పప్పు కూడా వేసేసాను, అంటే తిరగమాత వేసాను అనమాట. చట్నీ గట్టి చట్నీనే ఉంచేసాము అలాగే, ఎందుకంటే పార్సిల్ కదా మనం చేసేది, పక్కకి పడిపోకుండా అలాగ నీట్గా ఉంటుందిలే అని కవర్లో వేయమండి. కవర్లో వేయకుండా దోశ మీదే ఒక కవర్ పెట్టేసి అలాగ చేస్తున్నాం అనమాట. గట్టి చట్నీయే కదా. అలాగే అల్లం చట్నీ కూడా రెడీ చేసేసాను. ఇంకా దోశలు అయితే ఈ పెనం ఏంటంటేనండి, ఫస్ట్ నుంచి మన ఇంట్లో ఉందన్నమాట. ఈ పెనానికి హ్యాండిల్ లేదు. ఈ పెనం పెడదాంలే ఈరోజు అని చెప్పి ఇది తీసి శుభ్రంగా కడిగేసి క్లీన్ చేసి పెట్టాను. దోశలు అయితే బాగానే వచ్చాయండి దీని మీద కూడా. అంటే మామూలుగా ఇంతకుముందు వాడాను కొన్ని రోజులు, తర్వాత పక్కన పెట్టేశాను అనమాట. అంటే పెనాలు ఇంటి నిండా ఉంటాయి కదండి, అలాగా ఇవైతే ఇదొకటి ఇంకొకటి హ్యాండిల్ లేనివి ఉన్నాయన్నమాట, పక్కకు పెట్టేశా. దోశలు అయితే బాగానే వచ్చినాయి దీని మీద కూడా. అంటే అసలు వస్తాయో లేదో చూద్దాము అనే ఉద్దేశంతో తీసి కడిగి నేను వేసాను అనమాట. దోశలు అయితే చక్కగా వచ్చినాయి. అన్నీ రెడీ చేసి పార్సల్ అయితే కట్టేసాము చిన్న చిన్నగా. ఒకటే పెట్టానండి స్టవ్, ఎందుకంటే ఇదొకటే స్టవ్ మంట పెద్దది వస్తుంది. అవతల స్టవ్ ఏంటంటే మంట చిన్నది రావడం వలన అది మధ్యలోనే కాలుతున్నాయి అన్నమాట. అవి మధ్యలో ఫ్రై అవుతుంది, చుట్టూరు కొంచెం తెల్లగా అనిపిస్తుంది. అందుకని ఇవి ఇంట్లో స్టవ్వులు కదండి, మామూలుగా మాకు షాపులో అయితే పెద్ద స్టవ్ అది, ఆ స్టవ్ మీద అయితే బాగా వస్తాయి దోశలు, అంటే చుట్టూరు కూడా ఫ్రై అవుతాయి అన్నమాట చక్కగా.
ఈ పెనాల మీద పెసరట్లయితే వస్తాయా, రవ్వ దోశలు వస్తాయా అని అడుగుతున్నారు. వస్తాయండి చక్కగా, రాకుండా ఏముండవు, నీట్గా వస్తాయి. కొంచెం పెనాన్ని మనము కొంచెం సీజనింగ్ లాగా చేసుకోవాలన్నమాట. కొంచెం కొత్త పెనం కదండి, ఎక్కువ వాడుతూ ఉంటే కనుక మనకి బాగానే వస్తాయి. ఇంట్లో ఏంటంటే ప్రతిరోజు దోశలు వేసుకుంటామా అండి, వేసుకోం కదా, అలాగే పక్కకు పెట్టేస్తాం కాబట్టి తీసినప్పుడు కొంచెం సీజనింగ్ లాగా ఆయిల్ వేసేసి ఒక క్లాత్ తీసుకొని కొంచెం సేపు రబ్ చేసుకొని రెడీ చేసుకోవాలన్నమాట. కొందరు ఏం చేస్తున్నారంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో ఆ పెనం పెట్టేసి, అంటే ఇన్ని రోజులు దోశలు చేయకపోయినా అప్పటికప్పుడు పెట్టేసి అయ్యో దోశ రావట్లేదు దీని మీద అని టెన్షన్ పడుతున్నారు. అలా కాకుండా కొంచెం ఒక నిమిషం ముందు పెనం పెట్టి పెనాన్ని రెడీ చేసుకోండి కాస్త. ఎందుకంటే కొత్త పెనాలు కదండి, కొంచెం పాత పడిపోతే కొన్ని రోజులు వేయంగా వేయంగా ఇంకా అవి ఏంటంటే ఇంకా మీరు సీజనింగు అలాగా ఏమీ చేయాల్సిన అవసరం ఉండదండి, చక్కగా వస్తాయి. ఎందుకంటే వాడుతున్నాను కదా, అందులోనూ మన దగ్గర చాలామంది తీసుకున్నారు, అందరూ చెప్తున్నారు దోశలు కూడా చాలా బాగా వస్తున్నాయండి అని. పెసరట్లు కూడా వస్తాయండి. ఏంటంటే కొందరు అడుగుతున్నారు అందుకని చెప్తున్నాను అనమాట. ఇదిగో రెడ్ చట్నీ అంటాం కదండి, అది కూడా రెడీ చేసేసాను నేను. అంటే ఒక్కోసారి అల్లము వేసి చేస్తాను, ఒక్కోసారి ఏమో టమాటాలు వేసి చేస్తాను. ఈరోజైతే అల్లం వేసి చేశానండి చట్నీ. ఏంటంటే పది గంటలకు అన్నారు కదా అని చెప్పి తొమ్మిదిన్నర ఆ టైంకి అంతా రెడీ చేసేసాను. ఇంకా దోశ పిండి అయితే వేరే దాంట్లో కలిపానండి, ఇందులో పోసుకొని ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. అంత పెద్దది ఇక్కడ ఎందుకులే అని చెప్పి ఇది ఒక గిన్నెలో పోసుకొని ఇక్కడ పెట్టుకున్నాను. టిఫిన్ సెంటరు అందరూ అడుగుతున్నారు కదండి, అసలు లాభం వస్తుందా, ఇన్ని రేట్లు ఉన్నాయి అది ఇది అని అంటూ ఉన్నారు. తప్పకుండా లాభం వస్తుందనే చెప్తున్నాను కదండి, ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను. ఈ బిజినెస్లో ఏంటంటే నష్టం అనేది ఉండదండి, మన డబ్బులన్నా మనకు వచ్చేస్తాయన్నమాట. నష్టపోవడానికి ఏమీ ఉండదు, ఫుడ్ బిజినెస్ కదా ఇది, అందుకని. అందులో లాభం రాకపోయినా ఫస్ట్ రోజు పెట్టంగానే లాభం రాలేదు అనుకుంటాము, కానీ మన డబ్బులన్నా మనకు వస్తాయి, అందులో నష్టపోవడానికి అంటూ ఏమీ ఉండదు. కొన్ని కొన్ని అంటే ఏంటంటే ఎక్కువ చేసేసి పాడు చేసేసుకొని అలా చేసుకుంటే ఏమన్నా మిగిలిపోతే అప్పుడు నష్టపోయినట్టు అనిపిస్తుంది మనకి. నష్టమైనా కానీ అది ఆ రోజుకే కదండి, ఏం మనం లక్షల లక్షలు అయితే ఏం నష్టపోము. ఇది చిన్న బిజినెస్సే, పెద్ద బిజినెస్ ఏం కాదు, తక్కువ పెట్టుబడి కాబట్టి మనం ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదన్నమాట. పెట్టుబడి తక్కువ ఉండడం వలన. ఈసారి ఇంకో వీడియోలో అందరూ అడుగుతున్నారు, ఒక వాయి అంటే ఒక కేజీకి ఇడ్లీ రవ్వకి ఎన్ని ఇడ్లీలు వస్తాయి అని అడుగుతున్నారనమాట. అవి నేను ఇంకొకసారి చెప్తాను. మామూలుగా మా దగ్గర అయితే చిన్న ఇడ్లీ పాత్ర ఒకటి, పెద్దది ఒకటి ఉంటుందన్నమాట. పెద్ద దాంట్లో ఎక్కువ వాడను, చల్లగా అయిపోతాయని. టిఫిన్ సెంటర్లో అరవై ఇడ్లీలు వచ్చేది పాత్ర ఉందన్నమాట. ఆ పాత్రలో మాత్రం నేను ఇడ్లీ చేసేదాన్ని. ఒక కేజీ రవ్వకి మాకు వంద ఇడ్లీలు దాకా వచ్చాయండి. ఏంటంటే మా చిన్నయ్యే కదండి, మరీ పెద్ద పెద్ద ఇడ్లీలు అయితే కాదు. ఎందుకంటే ఇరవై రూపాయలకి నాలుగు, ఇరవై ఐదుకి నాలుగు అలాగే ఇచ్చాం కదా మేము, అందుకని మాకైతే ఎక్కువే వచ్చాయి.
అంటే సైజుని బట్టి వస్తాయిలేండి. కొంచెం ఒక్కొక్కళ్ళు కొంచెం చిన్న సైజు చేస్తారు, కొందరేమో పెద్దగా చేస్తారనమాట. చిన్నయ్యే టేస్ట్గా బాగుంటాయి. అందుకనే మేము నాలుగు ఇస్తామన్నమాట. తినడానికి కూడా ఏంటంటే పలచగా రావడం వలన ఇష్టంగా తింటారు. రెండు ఇడ్లీ ఇస్తూ ఉంటారు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టిఫిన్ సెంటర్లో. కానీ ఇంత ఇంతలా ఉంటాయి అన్నమాట. ఒక ఇడ్లీ ముక్క ఇరుపుకొని తినాలన్నా కూడా తినలేము, అవి గొంతుకు కూడా దిగవు అనమాట. అలా ఉంటాయి అసలు. ఇడ్లీ తినాలనే వాళ్ళు ఇంకా భయపడిపోతారు, అమ్మ బాబోయ్ ఇడ్లీ తినాలా అని, ఆ విధంగా ఉంటాయి. <laughs> అందుకని నేనైతే పలచగా చక్కగా మినప్పిండి ఎక్కువేసి నీట్గా చేసేదాన్ని. టిఫిన్ సెంటర్లో నేను అలాగే చేస్తానండి. చక్కగా మనం ఇంట్లో ఎలా అయితే ఇష్టంగా తింటామో అదే విధంగా రెడీ చేస్తాను. ఖర్చు ఇంత అవుతుంది అంత అవుతుంది అని అసలు ఆలోచించను అనమాట నేను. మాకు పనోళ్ళు లేరు కాబట్టి మాకు ఎంత లాభం వచ్చినా కానీ నేనైతే అస్సలు పట్టించుకోను. మాకు ఇంత లాభం రావాలి. ఇప్పుడు ఏంటంటే పనోళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి మాస్టర్ లాగా, వాళ్ళకే వెయ్యి రూపాయలు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. కనీసం ఎనిమిది వందలు ఉందండి ఎక్కడైనా సరే. కొన్ని కొన్ని చోట్ల ఊర్లో మాత్రం మాస్టర్లకి కొంచెం తక్కువ ఇస్తూ ఉంటారు. ఇంకా హైదరాబాద్లో అయితే ఎక్కువే ఉంటుంది అందరికీ. అలాగా డబ్బులు ఆ విధంగా పోతాయి కాబట్టి కాస్త తక్కువ రేటు సరుకులు తీసుకొచ్చి వాడతారు అందరూ. మాకేంటంటే మేమే చేస్తాం కాబట్టి మాకు ఎంత లాభం వచ్చినా పర్వాలేదు అన్నట్టుగా ఆ విధంగా చేస్తాం మేము. బాగా లాభం రావాలి, తక్కువ క్వాలిటీతో చేస్తే ఎక్కువ లాభం వస్తుంది. తక్కువ రేట్లో వస్తాయి కదండి సరుకులు. ఆ సరుకులు తీసుకొచ్చినా కూడా వాటిని బాగు చేయలేక మనం అల్లాడాలండి. అయ్యే మంచి సరుకు తీసుకొచ్చామనుకోండి టేస్ట్ బాగుంటాయి. మనం ఎక్కువసేపు అవి వేరి అవన్నీ కడిగి ఓ దాంతో తిప్పలు పడాల్సిన అవసరం ఉండదన్నమాట. ఎలా అయినా మంచివి తొందరగా పని అవుతుంది మనకి. ఇప్పుడు కారమే తీసుకోండి, ఒక ఇడ్లీ కారం చేసామనుకోండి, ఆ పిచ్చి ఎండుమిరగాయలు తీసుకొచ్చి కొన్ని కొన్ని బూజు వస్తుంటాయి ఎండుమిరగాయలు, చూసుకోవాలి. అలాంటివి అసలు వేయకూడదు అనమాట, చాలా డేంజర్ అవి. అలా కాకుండా చక్కగా ఎర్రగా మంచి ఎండుమిరగాయలు తీసుకొచ్చి చేస్తే ఆ కారం ఎంత టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. అందుకని నేను నకిలీవి అయితే అసలు వాడనండి, ఆ టేస్టే బాగోదు, హెల్త్కి మంచిది కాదు. అలాగే ఏంటంటే అది టేస్ట్ కూడా అనిపించదు అనమాట, అసలు బాగోదు. అది చేయడానికి కూడా నాకైతే అసలు ఇష్టపడను నేను. నేను సరుకులు కొట్టుకైనా సరే వెళ్ళి మాట్లాడొచ్చేదాన్ని, ఎందుకు మాకు ఇలాంటి రవ్వ ఇచ్చారు, మంచి రవ్వ ఇవ్వండి, మీరు రూపాయి ఎక్కువ తీసుకోండి కావాలంటే అని చెప్పి మాట్లాడి నేను ఎప్పుడన్నా వెళ్ళి అలా చెప్పేసి వచ్చేదాన్ని అనమాట. ప్రతిరోజు వెళ్ళలేను కదా, అంకుల్ గారు వెళ్ళి తీసుకొస్తారు. ఒక రూపాయి ఎక్కువైనా అని అన్నప్పుడు మనకేంటంటే వాళ్ళు కరెక్ట్గా ఇస్తారనమాట. వీళ్ళు ఏమి వెనకాడరు డబ్బులు ఇవ్వడానికి అన్నట్టుగా వాళ్ళు మంచి క్వాలిటీదే ఇచ్చేవాళ్ళండి వాళ్ళైతే మాకు. మేము చాలా రోజులు ఒకే దగ్గర తీసుకొచ్చామన్నమాట సరుకులు.
వాళ్ళు కూడా బాగా క్వాలిటీయే ఇస్తారు మాకు ఇచ్చేటప్పుడు మాత్రం. తక్కువ అయితే ఏమి ఇవ్వరు అనమాట. ఎందుకంటే అవి మనం <laughs> ఇచ్చినా కూడా మేము రిటర్న్ ఇచ్చేసేవాళ్ళం తీసుకెళ్ళి, బాగాలేదు కదండి ఇవి వద్దండి అని. ఆయిల్ కూడా ఫ్రీడమ్ ఆయిలే వాడుతున్నానండి, మంచి ఆయిలే వాడుతున్నాను అనమాట. ఎందుకు ఆ ఆయిల్ వాడినా అది ఈ ఆయిల్ ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తేడా ఉంటుంది అంతే. దానికే ఓ ఏదో లాభం వచ్చేస్తుంది అనుకుని ఆ పిచ్చి ఆయిల్ తీసుకొని వచ్చి ఆ కలర్ బాగోదు, ఆయిల్ డార్క్గా ఉంటుంది, ఏమో నాకు నచ్చక ఇంకా నేను మంచి ఆయిలే వాడేదాన్ని. షాపులో కూడా టిఫిన్ సెంటర్లో నేను చూపించాను రెండు మూడు సార్లు మేము వాడే ఆయిల్ కూడా. మేము మామూలుగా వీడియోలో చూపించకపోయినా మా దగ్గర వచ్చి టిఫిన్ తీసుకునే వాళ్ళు కూడా తెలిసే ఉంటుందండి. వాళ్ళకు కూడా తెలుసు మేము క్వాలిటీ అన్నీ మంచి వాడతామనే విషయం కూడా తెలుసు వాళ్ళకి. అందుకే మేము పెట్టకపోతే చాలా బాధపడుతున్నారనమాట అందరూ. ఇంకా అలాగా కొందరు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి మాత్రం నేను చేసి ఇవ్వగలుగుతున్నాను. అందరికీ అంటే కూడా నేను చేయలేనండి. ఇక్కడ ఒక ఏంటంటే ఒక షాపు తీసుకోబోతున్నాము, అక్కడ పెట్టిన తర్వాత ఇంకా అందరికీ చెప్తానన్నమాట. ఇంకా అప్పుడు నేనైతే అరిటాకులు పెడతానండి. ఇప్పుడైతే దొరకట్లేదు కదా, ఎక్కడన్నా అరిటాకులు దొరుకుతాయేమో చూసుకొని మంచిగా నీట్గా పెడదాము అని అనుకుంటున్నాను. ఏమో చేయగలుగుతానా లేదా అని కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎక్కువ వర్క్ ఉంటుంది కదండి. ఎందుకంటే నాకు టిఫిన్ సెంటర్ అనేసరికల్లా ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండదు. ఎందుకంటే మేము చేసాం కదా ఇప్పుడు దాకా, ఏదో ఒక పని ఉంటుంది, ఎవరో ఒకళ్ళు వస్తారు, ఒక్కళ్ళ కోసమైనా సరే లెగిసి చేసి మనము పర్ఫెక్ట్గా ఇవ్వాలి వాళ్ళకి. అలా ఉంటుందన్నమాట టిఫిన్ సెంటర్లో వర్క్ చాలా ఎక్కువే ఉంటుందండి. మనం ఎంత అనుకున్నా కూడా ఒకవేళ పని వాళ్ళు ఉన్నా కూడా మనం చేసే వర్క్ మనకే ఉంటుంది. మెయింటైన్ చేసుకోవాలి నీట్గా. అలా వదిలేసాము అంటే ఇంకా పని కూడా కరెక్ట్గా ఉండదన్నమాట. మనమే చూసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోనండి కొన్ని అయితే రెడీ అయిపోయాయి, ఇంకా కొన్ని రెడీ చేస్తున్నాను. ఇలాగ పార్సల్ కట్టి ఇవ్వడం కొంచెం సింపుల్గానే ఉంటుందండి, ఈజీగానే ఉంటుంది. అలా కాబట్టే నేను చేయగలుగుతున్నాను. ఇంకా వచ్చే నెల తీసుకోబోతున్నామండి ఒక షాప్ అయితే, అప్పుడు నేను అడ్రస్ పెడతాను, అడ్రస్ కూడా పెడతానన్నమాట మొత్తము ఎక్కడ ఎలా తీసుకుంటున్నాము ఏంటి అనేది. కొన్ని కొన్ని సామాన్లు అయితే మన ఇంట్లో ఉన్నాయి, ఇంకా కొన్ని సామాన్లు అయితే తీసుకుంటాను. ఎందుకు అంటే ఆ షాపుకి వెళ్ళడానికి మాకు కొంచెం దూరం అవుతుంది, అందుకని నేను వదిలేసాను అనమాట. ఇంకా ఇక్కడైతే మనకి ఇంటి దగ్గరే దగ్గరగా ఉంటుంది కదా అని చూసుకుంటున్నాము. చూద్దామండి, కుదిరితే కనుక షాపు చెప్తాను నేను.
టిఫిన్ సెంటర్ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే మీరేమీ నష్టపోయేది ఉండదండి. ఎందుకు నష్టపోతామేమో అని అంటూ ఉంటారనమాట. చాలామంది అలా ఫోన్ చేస్తూ ఉంటారు కదా, నష్టపోతాము అని అంటారు. నష్టపోవటానికి అందులో ఏమీ ఉండదండి. మన డబ్బులన్నా మనకు వచ్చేస్తాయి, ఎక్కడికి పోవు, పెట్టుకోవచ్చు. ఇది ఫుడ్ బిజినెస్ అండి, ఇందులో నష్టపోవటానికి ఉండదు, మనకి లాభమే ఉంటుంది ఎప్పుడైనా సరే. ఏదో పెద్ద లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టేసి ఏదేదో చేసేసి పనోళ్ళని పెట్టేస్తే అది పెద్ద పెద్ద బిజినెస్లకి పెద్ద నష్టాలు వస్తాయన్నమాట. <laughs> చిన్న చిన్న వాటికి చిన్న నష్టాలు వస్తాయి. ఇంకా నేను టిఫిన్ సెంటర్ ఇంకా ఎలా స్టార్ట్ చేసాము ఏంటి అనేది మళ్ళీ ఇంకొక వీడియోలో తప్పకుండా చెప్తానండి. ఉంటాను.